నమస్తే, మీ యాదగిరి రాజయోగి. మంచిని పెంచండి, మానవత్వాన్ని పంచండి, ధర్మం వైపు నిలబడండి. ధర్మో రక్షతి రక్షిత. ఎంతమంది నా భారతదేశం మీద దండెత్తి వచ్చినా ఒక్క వెంట్రుక కూడా పీకలేకపోయేది. ధర్మానికి హాని కలిగినప్పుడు ఆ దైవమే మానవ రూపంలో దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేస్తుంది. ఎవరు ఎవరికి బానిసలు గారు. అనగదొక్కాలని చూస్తే పిల్లి కూడా సింహమై గొంతు పట్టి చంపేస్తుంది. బానిస బ్రతుకులను విడనాడండి, పోరాటాలకు సిద్ధంగండి. యాదగిరి రాజయోగి.